పళ్ళు, కూరగాయలు, గింజలు మాంసం కంటే మేలైనవి. కొందరి అభిప్రాయంలో జంతువుల అవయవాలను తింటే కొన్ని రోగాలు నయమవుతాయి. అడవి మనిషి సింహం గుండెకాయను మింగుతాడు, తన గుండెకు కూడా బలం వస్తుందన్న నమ్మకంతో. కోడిగుండె కణజాలాలు మనిషి గుండెకు బలమిస్తాయని, రక్తహీనత ఉన్నవాళ్లకు కాలేయం సాయపడుతుందని తెలుస్తోంది. అయినప్పటికీ ఆరోగ్య విషయాలను గురించి అధికారికంగా చెప్పగల వాళ్ళు అనేది ఏమిటంటే, గుడ్లు, జీడిపప్పు, సోయా చిక్కుళ్ళు, మొలాసిస్ అనగా బెల్లపు నీరు, ఎండు జల్దరు పళ్ళు అనగా ఆప్రికాట్స్, ఎండు లీమా బీన్సు, ఎండు బఠానీలు, పార్స్నిప్ గడ్డలు, పాలకూర, పార్స్లీ కూర వంటి ఇనుము, విటమిన్లు ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలను రక్తహీనతను నయం చేయడానికి కాలేయానికి బదులుగా వాడి ఆరోగ్య లాభం పొందవచ్చు. జంతువుల అవయవాల నుంచి తీసిన కాలకం అనగా పెప్సిన్ కడుపులో పుండ్లను నయం చేయడానికి ఉపయోగపడుతుంది. కానీ పెప్సిన్కు చాలా సమానమైన పపైన్ అనే పదార్థం బొప్పాయి పండులో ఉంది. ఏ రకం అజీర్ణతా రోగంతో బాధపడే వాళ్ళకైనా నయం చేయడానికి ఇది బాగా సాయపడుతుంది. మనిషి అనారోగ్యంగా ఉన్నప్పుడు నయం చేయగల దాన్ని దేన్ని తిన్నా తప్పులేదని అతడు అనుకోవచ్చు. కానీ దీనికోసం జంతు మాంసం నిజంగా అవసరం లేదు. వాస్తవానికి రక్త ప్రవాహంలో విష పదార్థాలు కలిసేటట్లు చేసే ఇది శరీర భారాన్ని పెంచవచ్చు. ఆ ప్రకారంగా తినే మాంస పదార్థాలు ఒక రోగాన్ని నయం చేయవచ్చునేమో కానీ ఒక్కొక్కప్పుడు ఒంట్లో మరో చోట మరో రోగం పుట్టే పరిస్థితి కల్పిస్తాయి. అందుచేత మనిషికి అన్నిటికంటే క్షేమకరమైన ఆహారం పళ్ళు, కూరగాయలు, సన్నగా విసిరిన కాయగింజల పిండి, శాకాహార మాంసకృత్తులు, పొడి ఉత్పత్తుల మాంసకృత్తులు. కొన్ని సందర్భాల్లో పచ్చికాయలు, కూరగాయలు శరీరతత్వానికి సరిపడవు. కానీ వాటిని ప్రతిదినము ఆహారంలో చేర్చుకుంటే సగటు మనిషికి మేలు చేకూరుతుంది. కూరగాయల్లోనూ పళ్ళల్లోనూ జబ్బును నివారించేందుకు సహాయపడే ఔషధ శక్తిని భగవంతుడు చొప్పించాడు. అయినప్పటికీ వీటికి సైతం పరిమిత శక్తే ఉంది. శరీర అవయవాలకు ముఖ్యంగా దేవుడి శక్తి వల్లనే పోషణ జరుగుతుంది. ఈ శక్తిని పెంపొందించడానికి వేరు వేరు పద్ధతులను అవలంబించే వ్యక్తికి ఏ మందు వల్లనో ఆహారం వల్లనో కలిగే శక్తి కన్నా అధికమైన స్వాస్థ్యకారక శక్తి సమకూరి ఉంటుంది. Thank you.